కద్వేతాపమానోధరో యువ గచ్చన్ మనోర్ధానస్సారామ పాదు లక్ష్మణ దేహి మే చ గణనాయక దేహి మే చ గణనాయక. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. వేదోక్త సువర్ణమంత్ర పుష్పాంజలాం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ పూర్వం సమర్పయామి. ఆ పూజ చేసిన పుష్పం శిరస్సులో పెట్టుకోండి ఆడవారు. ప్రసాదం శిరసా గృహ్ణామి. సహస్ర పరమాదేవి శతమూలా శతాంకురాం సర్వగంధర్వమే పాపం దూర్వాదుష్వప్రణామి. అలా అలా మూడు సార్లు సార్. యజ్ఞేన యజ్ఞమేజంత దేవాహస్తాన్ శతమహాన్యాసన శ్రీ మహాగణపతి యథా నమః. ధ్యానావాహనాది అష్టోత్తర శతనామావళి పూజాధ్యాధిపతి దేవత పూజానంతరాంగ శ్రీ సీతారామచంద్ర దేవతాభ్యో నమః. అందరూ రెండు పువ్వులు పట్టు నమస్కారం చేయండి. పూజ చేయలేమా. శ్రీ సీతారామచంద్ర దేవతాభ్యో నమో నమః. ఇది ధ్యానం. అలా పుష్పాలనే చేతి వృత్పాద జంఘే దశముఖాంతకః పాద విభీషణ స్నేహ పాదు రామే కల భరతాగ్రజ రామ రామ శ్రీరామ రామ రణకర్కశ రామ రామ శ్రీరామ రామ. ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. శ్రీ మహాగణాధిపతి విజయగణాధిపతి దేవతా సహిత శ్రీ సీతారామచంద్ర సమేత శ్రీ భక్తాంజనేయ స్వామి దేవత. రాజానుబాహం ధృత సర్వశం పద్మ పద్మాసనస్థం పీతం వాసోపదానం నమకలంకారదీప్తం ధతమరుజటమండలం రామచంద్రం చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం యామం రామం రాజీవలోచనం జానకీ లక్ష్మణోపేతం జటాముకుటమండితం పాపగ్నిం సర్వకామదం శిరో మే రాఘవ పాదపాలం దశరథాత్మజః కౌసల్యేయోదృశో పాతు విశ్వామిత్ర ప్రియశ్రుతిః ఘ్రాణం పాద కరో సీతాపతిపాద హృదయం జామదగ్నజితు మధ్యం పాదుకరత్నం నాభిం జాంబవతాశ్రయః సుగ్రీవలయే భవేతు పాతాళ భూతల వ్యోమచార్యస్తత్వతా రామే రామభద్రే రామచంద్రే నివాస్మరం నరో ధారయతస్య కరస సర్వసిద్ధయः ప్రబుద్ధో బుధకౌశికः ఆరామకల్పవృక్షాణాం రామ శ్రీమాన్ సహ ప్రభుః తస్మై భ్రాతరౌ రామ లక్ష్మణౌ శరణ్యాంతరం కృతాని చాహ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహిమాం కృపయా శరణాగతవత్సంయ.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాయ తులసీ వనమాలికాయ జలజ సదృశ దేహాయ చారు మంగళం. లలితరత్న కుండలాయ తులసీ వనమాలికాయ జలజ సదృశ దేహాయ చారు మంగళం. వివిధ రూపాయ నిత్య వేదాంత వేద్యాయ సుజన చిత్త కామితాయ సుభగ.
సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహాలగ్నే విశ్వార్చర్విశ్వతోముఖః సోగ్రభగ్విభజం తిష్టన్నాహారమజర కవే తిర్యగోర్ధమదస్తాయి రస సంతాప వేయకుండా వేయండి.
రామ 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ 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 మైథిలి నందన మారుతి నందిత రామ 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 రామ
అవకాశం రావండి, ఒక్కరే కాదు, మార్చుకోండి. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. అందరూ అందరూ అందరికీ అవకాశం ఇవ్వండి. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, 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 జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
విశ్వవ్యాప్తంగా ఐదు వందల సంవత్సరాల నుంచి ప్రతి భారతీయుడు, ప్రతి హిందువు, ప్రతి క్రిస్టియన్, ప్రతి ముస్లిం కూడా దేనికోసమైతే వెయిట్ చేస్తున్నారో అంటే శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అయోధ్యలో జరుగుతున్న సందర్భంగా వసంత విహార్లో కూడా ఈరోజు పెద్ద పండుగ జరుపుకుంటున్నాం. ఈ పండుగ ఉదయం నుంచి కూడా స్టార్ట్ అయింది. ఇది ఉదయం నుంచి అనకూడదు, ఇది ఒక వారం రోజుల నుంచి పండుగ స్టార్ట్ అయింది. ఈరోజు ఉదయం పూజలు చేసిన తర్వాత సాయంత్రం మళ్ళీ శిలా ప్రాణప్రతిష్ఠ జరిగిన తరువాత మళ్ళీ ఇక్కడ రాములు రాముల వారికి పూజలు జరిపించి మళ్ళీ అక్కడ మన ఊరేగింపు ఊరేగింపు కార్యక్రమం చేసి ఈ కార్యక్రమంలో పిల్లలు కానీ, పెద్దలు కానీ, వృద్ధులు కానీ, యువకులు కానీ, స్త్రీలు, పురుషులు అని భేదం లేక శుభ్రంగా బ్రహ్మాండంగా పార్టిసిపేట్ చేస్తూ ఈ ఒక పండుగ వాతావరణం అంటే శ్రీరామనవమి కన్నా ఎక్కువ చేసాం. టు బి ఫ్రాంక్, శ్రీరామనవమి ఉత్సవం ఈ అపార్ట్మెంట్ జరుగుతుంది ప్రతి సంవత్సరం, దానికన్నా ఎక్కువగా ఈరోజు బాగా జరిగింది. అయోధ్యలో ఎంత హడావుడిగా జరిగిందో అంతకు మించి ఇక్కడ వసంత విహార్లో జరిగినట్టు మేము అనుకుంటున్నాం. ఇది ఈ కార్యక్రమాన్ని ఇంత జరగడానికి కారణం ముఖ్య కారణమైన ప్రధాని మోడీ గారు, ఆయన విశ్వ హిందూ పరిషత్ వారు కానీ వారు దాన్ని వాళ్ళ భుజస్కంధాల మీద వేసుకొని ఈ కార్యక్రమం ఇంత విజయవంతం చేశారు. ఎక్కడ ఎటువంటి సంఘటనలు దుర్గ దుర్ఘటనలు జరగకుండా ఇంత పెద్ద కార్యక్రమాన్ని ప్రపంచవ్యాప్తంగా తిలకించేటట్టు చేసినందుకు వారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ఎవరెవరైతే సహకరించారో వారందరికీ వసంత విహార్ తరపున ధన్యవాదాలు.
సో ఈరోజు మా అందరి కల నెరవేరిన వేళ మా అయోధ్య బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. మా అందరం కూడా ఎంతో సంతోషంతో ఈరోజు మా వసంత విహార్లో మేమంతా కలిసి స్వామిని ఎంతో భక్తిగా ఊరేగించి తీర్థప్రసాదాలు స్వామికి ప్రసాదించి పిల్లలందరూ కూడా చక్కగా విచిత్ర వేషధారణలో రామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమంత వేషధారణలో వచ్చి చక్కగా ఒక మంచి వాతావరణం అనేది ఇక్కడ నెలకొంది. దీని అంతటికీ ముఖ్య కారణమైనటువంటి శ్రీ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం. జై శ్రీరామ్. ఆ సీతారాముల ఆశీస్ ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ కూడా మోడీ గారిపై ఉండి మరింత బాగా మా భారతదేశాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలని కోరుకుంటూ,
ఇది భారతీయుల ఐదు వందల సంవత్సరాల కళ నేటికి నెరవేరింది. అది ఎందుకంటే విశ్వ హిందూ పరిషత్ వారు కోర్టులో ఎన్నో పోరాటాలు చేశారు, ఎంతోమంది ప్రాణత్యాగం చేశారు, ఎంతోమంది బలైపోయారు. కానీ ఈ వైభవాన్ని చూసే భాగ్యం వాళ్ళకి లేదు. ఒక్క ఇప్పుడు ప్రజెంట్ మన జనరేషన్కే ఆ భాగ్యం కలిగింది. దానికి కారణమైన లాయర్ గారు పరాశరన్ గారని చాలా అద్భుతంగా కోర్టులో వాదించి మనకు అనుకూలంగా తీర్పు వచ్చేలాగా ప్రతిగా చేసి అంత జయవిధి సాధించారు మనకి. ఈ ఉత్సవాన్ని అంటే మనం భారతీయులందరూ కూడా ఇంట్లో రామనవమి, దీపావళి, సంక్రాంతి ఎలా చేసుకుంటామో అంత వైభవంగా చేసుకుంటున్నారు మొత్తం విశ్వం అంతానే. ముప్పై ఎనిమిది ముప్పై ముస్లిం దేశాలు, నలభై ఐదు క్రిస్టియన్ కంట్రీస్ కూడా ఈ వైభవాన్ని మొత్తం ప్రపంచవ్యాప్తంగా వైభవంగా జరుపుకుంటున్నాయి. అందుకే మేము అందరూ గర్వపడుతున్నాం. దీనికి కారణమైన మోడీ గారికి మా యొక్క అందరికీ ఎంతో రుణపడి ఉంటుంది.
కార్తికేయ రాముడి కింద రెడీ చేశారు కదండి, కార్తికేయ ఎక్కడ ఉన్నాడు? కార్తికేయ, పూర్ణిమ, ప్రణీత వాళ్ళ చేతిలో వెలిగించాలి. వచ్చారు పిల్లలు, వాళ్ళు మాత్రం వెలిగించాలి. మీ అందరికీ హనుమాన్ చాలీసా బుక్స్ ఇంటింటికి అందే కదా.
మనందరికీ తెలుసు, రావణాసురుడు సీతమ్మ వారి మీద మోజుపడి అహోరాత్రులు ఆవిడ కోసం, ఆవిడ కరుణ కోసం, లేకపోతే యాత్ర కోసం మామూలుగా పరితపిస్తున్నప్పుడు.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.